కొంచెం అయితే మళ్ళీ ఆఫ్ అవుతుందమ్మా. ఇదివరకు అట్లే పెడితే ఆఫ్ అయింది. ఓకే. అవుతుంది అవుతుంది. పడ్డదే.
బాబాయ్ ఉంటే అది ఇక లాస్టేనా బాబాయ్? ఉంటే అది రా, ఉంటే అది ఏం కాదు. వాళ్ళ వాళ్ళ వెనక.
దాటాలి దాటాలి.
ఆగో కొమురవెల్లి మల్లన్న ఎములవాడ రాజన్న కుమారి చోట ఉండని గాని ఉల్ల గోపాలకృష్ణుని లీలలు మరి ఎట్టనున్నవి ఓ రామ రామ. ఎట్లా ఉన్నవి గోవింద రామ గోపాల రామ మా పాలి దేవుడా మందార తీరుడా. అయ్యో గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా మందార తీరుడా. అందమైన గోలుకొండ, అయ్యో రామాయవతారమెత్తి లవణాసురుణ్ణి చంపి, రామాయవతారమెత్తి లవణాసురుణ్ణి చంపి లంకలున్న సీతను తెచ్చి అయోధ్య నేలినవయ్యా. అయ్యో మురహరిరారా ముకుందరారా మా పాలి దేవుడా మందార తీరుడా.
అక్కడేసుకో.
ఊరవెల్లి మల్లన్న ఎవరో రాజన్న పూయలు ఏ చోట ఉన్నాయి కానీ ఇవల్ల జరగబోయే కథనాటి వరాలు మరి ఎట్లా ఉన్నది ఓ రామ రామ.
అయ్యా,
ఇట్లనే కూర్చో.
పెద్దలందరికీ ఒక్క నమస్కారం, చిన్న పిల్లగాళ్ళకేమో డబల్ నమస్కారం.
అయ్యో మరి గట్లెందుకు?
ఆ మేము ఎక్కడికి పోయినా పెద్దలందరికీ ఒక్క దండం పెట్టి పిల్లగాళ్ళకు రెండు దండాలు పెడతాము.
లేవకియా లేవకి ఇట్లే కూర్చో.
ఎందుకని?
ఎందుకొరకని అంటే పెద్దలు లొల్లు పెట్టకుండా నిశ్శబ్దముగా మా కథను ఆలకించి వింటారు కాబట్టి అందుకొరకే వాళ్ళకొక్క దండం తక్కువ.
మరి చిన్న పిల్లగాళ్ళు లొల్లు పెడతారు. వాళ్ళు లొల్లు పెట్టాలంటే వాడరా సైన్యం ఇక్కడనే ఉంటది. మరి కిష్కింద పోరు అక్కరకు లేదు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే ఇక మా కథను ప్రారంభం చేస్తాము. ఇవాళ దినము పవిత్రమైనటువంటి పండగ.
ఏ పండగనయ్యా?
ఏ పండగనయ్యా అంటే దసరా గాలు, దీపావళి గాలు, ఉగాది గాలు, సంక్రాంతి గాలు. మరి ఏ పండగ అంటే మన రామకృష్ణపూరు గ్రామం లోపల మానుభావురాలు పేరు తెచ్చుకున్నటువంటి తల్లి సింగిరెడ్డి ఇందిరమ్మ గారు స్వర్గాస్తురాలైపోయింది. కాబట్టి ఇద్దరు కొడుకులకు జన్మనిచ్చి ఆత్మగల్ల తల్లి భర్తను విడనాడి నిండరు నూరేళ్ల ముత్తైన తరువుతోటి భర్త కళ్ళ ముందడి సావు బంగారు సావు ఇందిరవ్వది. ప్రపంచం లోపల అందరి ఆడవాళ్లకు భర్త కళ్ళ ముందట మరణం దొరకాలనంటే అది మహాపుణ్యం కావాలి. ఆగో చాలా మంది భార్యలు చచ్చిపోయిన వాళ్ళు ఉండవారు, భర్తలు చచ్చిపోయిన ఆడవాళ్ళు ప్రపంచంలో ఎంతో మంది ఉంటారు. కానీ భర్త కళ్ళ ముందట భార్య మరణం అయిపోవడంటే చాలా పుణ్యం కావాలి. అది పూర్వజన్మ లోపల చేసుకున్న పుణ్యం కావాలి. భర్త కట్టిన మాంగళ్యం గట్టిదైతే భార్యకు ముత్తైన సావు దొరుకుతూ ఉంటారు. మన అందరి లోపలికి వెళ్ళి వెళ్ళిపోయిన ఇందిరమ్మ ఆత్మశాంతి చేకూరాలనని భగవంతుని ప్రాణాల కాడ అఖండ దీపమై వెలగాలని భగవంతుణ్ణి మేము స్మరించుతూ మాకు అవకాశం ఇచ్చిన వారు బంధుమిత్రులందరికీ పేరు పేరున మా కళా సుమాంజలులు. మరి సాయంత్రం శుభవేళ. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే ఇక మా కథను మేము ప్రారంభం చేస్తామిగా. రామనామ స్మరణలోన రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో యజ్ఞం చేసినంత పుణ్యమట. వివరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు. అన్నరా నోటనరా నోటనకున్న శౌలాత విననన్న వినరా.
ఏంటిది?
ఏంటిది? పవిత్రమైనటువంటి రామనామము.
రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో అక్కడ హాన్యనైనంతటి వాడు కాళ్లకు ముక్కు సంకెళ్ళు వేసుకొని నిల్చుంటాడట.
ఎందుకని?
ఎందుకొరకని అంటే నా బాబగారి పాదాలు ఎట్టన్నా పోతాయో ఏమో అన్న భయానికి. పుననతి మరణము పుననతి జన్మము, పుట్టిన వారికి సావు తప్పదు, సచ్చే వారికి పుడుకలప్పదు. కాడే కన్న తల్లి కట్టెలే చుట్టాలు అగ్గే ఆత్మ బంధువు. మన వెళ్ళిపోగా జాగలడ్డం రావు, బొమ్మలడ్డం రావు, కొడుకులడ్డం రారు, కొమ్మలడ్డం రావు. నీళ్ళ మీద బుగ్గ నిల్వదు ఈ శరీరము. నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడి మాత్రము కాదయ్యా. భూమి మీదకి వచ్చినప్పుడు నాలుగు రోజులు అందరితో కలిసి మెలిసి సుఖంగా ఉండు, లేకపోతే నీకే ఎంత మండు అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, పవిత్రమైనటువంటి రామనామ స్మరణ జరుగుతున్నది కాబట్టి రాములకు బంటు రాజ్యాన దేవుడు ఒక్కసారి కొండగట్టడం వల్ల కంటే మీరు చేయనన్నట్లయితే ఆ కొండగట్టు లోపల ఉన్న ఆంజనేయుడు కదిలి మన ముందరికి వచ్చినట్టు కావాలి. ఆ భగవంతుడు మీకు ఇచ్చిన చేతులుంటేనేమో చప్పట్లు కొట్టుండ్రి, భగవంతుడు ఇచ్చిన నోరుంటేనేమో చేయనన్నుండ్రి. ఇక చేతులు లేని వారు ఎట్లా చప్పట్లు కొట్టరు, నోరు లేని వారు ఎట్లా చేయనరుల్లా?
కొట్టారు కొట్టారు కొట్టారు. అలా
నోరుండి గిట్ల చేయనక చేతులుండి గిట్ల చప్పట్లు కొట్టలేదు అనుకో అనుకో అన్నోళ్ళ రోగాలు మొత్తం అన్నోళ్ళ కత్తాయి, మీ ఇష్టమిగా.
అనుకో అనుకో మీ ఇష్టం ఇక.
ఏం వస్తాయి?
రోగాలు వస్తాయి.
ఆ మీ ఇష్టమిగా. మరి కొండగట్టు అరవల్లాకి, మరి శ్రీ రేణుకా ఎల్లమ్మకి, మరి మా తెలుగుల్ల పెద్దమ్మకి, వారి గుండెల స్నానాలు రంజన్న, నీ గుళ్ళ పూజలు రంజన్న, అల్లల్లల్లల్ల నీ గుండెల స్నానాలు రంజన్న, నీ గుళ్ళ పూజలు రంజన్న, నీ నడుముల తానాలు రా ఓ రంజన్న మండపాల పూజలు అంజనేయ నీ నడుముల తానాలు రా ఓ రంజన్న మండపాల పూజలు అంజనేయ నువ్వు రాములకు బంధువు రా ఓ రంజన్న రాజ్యాన్ని చేద్దాము ఓ అయ్యో సీతమ్మ దూదావురా ఓ రంజన్న చిత్రమైన దేవుడా అల్లల్లల్లల్ల ఆగో సీతమ్మ దూదావురా ఓ రంజన్న చిత్రమైన దేవుడా అంజనేయ అరే గుండముల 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 తానాలు రా ఓ రంజన్న నీకుల నీవు అడుగుల తానాలు ఓ రంజన్న మండపాల పూజలు అయ్యో రామగిరి మండలము రంజన్న రామగిరి కీల మీద అంజనేయ నువ్వు రామగిరి కీల మీద ఓ రంజన్న రోడ్డు మీద ఓ అయ్యో రామగిరి కీల మీద ఓ రంజన్న రోడ్డు మీద అయ్యో రాముడు తీయాలట ఓ రంజన్న రాజ్యాల వెలుగులట. అయ్యో చిన్న చిన్న బుగ్గలట ఓ రంజన్న చిత్రమైన వెలుగులట. అంజనేయ నీ పేరుండదు వారుగా రంజన్న పేరు గల దేవుడా రంజన్న. అల్లల్లల్లల్ల నీ కడగడగ మొక్కులుగా ఓ రంజన్న దేవుడా రంజన్న. ఓ ఏ ఎడగడగ మొక్కులుగా ఓ రంజన్న దేవుడా రంజన్న. నువ్వు కరీంనగర్ జిల్లాలో ఓ రంజన్న కదర్నాకు దేవుడా రంజన్న. ఏ కరీంనగర్ జిల్లాలో ఓ రంజన్న కదర్నాకు దేవుడా రంజన్న. అంజనేయ అయ్యో బలుగురి కొండన్నది ఓ రంజన్న బల్లాము నీ కొండలో రంజన్న. ఆగో బలుగురి కొండన్నది ఓ రంజన్న బల్లాము నీ గుండెలో రంజన్న. ఆగో భూదేవ వేరట ఓ రంజన్న భూదేవ రంజన్న. అంజనేయ అయ్యో కనకాల బారాజిరా ఓ రంజన్న జలబుగ్గ నీ కొండలో రంజన్న. అరే గుండముల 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 తారాలురా రంజన్న
నీకుల్ల పూజ
నీ మడుగుల స్నానాలయ్యో మండపాల పూజలయ్యో అంజనేయ మరి కొండగట్టు వరవల్లాకి హరి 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 అన్నాండవారు లోక సంచారి మద్దులు మారెల్లు మారేడు గడ్డ మరువన్న తల్లి ఇది చెప్పిన వాడో వీర హనుమండు బుద్ధి చెప్పిన రాదో అమ్మవారు పార్వతి మరి వేల దండవే. అయ్యా మరి ఏం కథ చెప్పేదంటే కథను ప్రారంభం చేద్దాం. ఎవరన్నొక్కరు తెలిసిన వారు కథ గురించి చెప్పేదుంటే ఇక కథను ప్రారంభం చేద్దాం. ఇక తొందరగా చెప్పుంటారు, కథ పేరు చెప్పుంటారు ఎవరన్నొక్కరిగా. ఇలాగా గుణసుందర దేవి గొలుసు మహారాజు ఒగ్గు కథ, అన్న పౌడంపు రాజు తమ్ముడు గొలుసు రాజు ఒగ్గు కథ. రామ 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 ఏ ఏ రామ రామ అయ్యో రాజులమ్మ రాజా రామ రామ అయ్యో రాజులమ్మ రాజా వేరే రామ రామ ఏ నా ఎండు కొండల పోటీ కొండ రామ రామ ఆగో ఏలవాడు నా శంకరుడ రామ రామ నా ఏలవాడు నా శంకరుడ రామ రామ ఎండుకొండ పట్టుకొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందే చేలో దండివాడు నా శంకరుడ రామ రామ నా శంకరుడు నా భార్య ఉన్నదో రామ రామ చలో అమ్మవారు నా పార్వతి రామ రామ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శక్తి జగచ్చంద్ర లోకమాతలు నీ భక్త చింతామణి శాంభవి చేలో హరిశక్తి రామ రామ రామ. అయ్యో ఆదిశక్తి రామ రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వరుని భక్తులు ప్రపంచం లోపలనే కులయ్యా. గరళకంఠుడు గౌరి మనోహరుడు.
నీలకంఠుడు, నిత్యానందుడు, పులి చర్మాంబరధరుడు, గజ చర్మాంబరధరుడు, గంగాధరుడు. పక్కలోన పార్వతి జడలందు గంగదేవి ఎక్కేది నంది ఏలేదు రాజ్యం సంకటోలే ఎత్తి సవలచ్చ రాజ్యాలు తిరుగుతాడు. ముత్యవంతలింగము, మూడు కళ్ళ శివుడు, ఎండుకొండ శివుడు, యములవాడ రాజరాజేశ్వరుడు. ఎందరు మహిమలు దొరికిన యములవాడ రాజరాజేశ్వర స్వామి మహిమ ఎవరికి దొరకదయ్యా? మీద పోయేటి పక్షికి కింద ఆరేడు శివకు బండ కిందున్న కప్పకు ఆధారం పెట్టె పాలనాకర్తలో కాలశంకరుడు పరమేశ్వరుని భక్తులు, పార్వతి భక్తులు ప్రపంచం లోపల అనేకులయ్యా. అందులోపల ఇక్కడికి రో దగ్గర ఓ రామ, ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి దగ్గర ఉన్నదా భూలోక నగరంలోన ఏం రాజ్యం ఉన్నదిరా, ఏం దేశం ఉన్నదిరా? మూలగొట్టు రాజ్యం ఉన్నది, ముప్పై ఒకటి దేశం ఉన్నది, దండలమ్మ పట్టం ఉన్నది. ఏం రాజ్యం ఉన్నదిరా, ఏం దేశం ఉన్నదిరా, ఏం దేశం ఉన్నదిరా? దేవగిరి పట్టం ఉన్నది. ఆ పట్టం వేలే వాళ్ళు రాజులు ఎవరు ఉన్నారయ్యా, దొరలు ఎవరు ఉన్నారయ్యా? దండివాడు రాజు ఉన్నాడు, తులిసంగల రాజురా. అతనొక్క భార్య ఉన్నది, ఆడపిల్ల గుణసారి, గుణసారిదే ఉన్నది. వాళ్ళ కన్న కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు ఉన్నాడురా పౌడప్ప మహారాజురా, చిన్న కొడుకు ఉన్నాడురా గొలుసు మహారాజురా. వాళ్ళ కేడు మీద ఎద్దామందా, పాడి మీద బర్లమందా, చిన్న గుట్టాల మీద వాళ్ళ చిన్న యాభై వందలున్నాయి, ఈ పెద్ద గుట్టాల మీద వాళ్ళ వెయ్యి నలభై వందలున్నాయి. ఈ ఆకోరు పౌడల్లరా, ఈ కోడల మందలున్నాయి, ఈ లాతమ్మ వీడి తొట్లరా, ఈ లాగల మందలున్నాయి. నా బతుకు బంగారము బావుగారు ఉన్నది, ఈ బతుకు బంగారము బావుగారు ఉన్నది. ఈ రాజకుమారాజు ఏలకుమారాజా, రాజకుమారాజు ఏలకుమారాజా. నాయన భూలోక నగరం లోపల దేవగిరి పట్టణం అంటే పేరుగల్ల పట్టణమయ్యా. దేవగిరి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాను రాజు తులిశంగల మహారాజు. తులిశంగల మహారాజు వారి అమ్మవారు గుణసుందరి దేవి. గుణసారి దేవి గర్భంలో జన్మించిండ్రు. తల్లికి ఇద్దరు మేక సంతోల రామ లక్ష్మణులోలే. ఇందిరవ్వకు ఇద్దరు కొడుకులు ఎట్లా జన్మించిండ్రో గుణసారి కట్ల ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. పెద్ద కొడుకు పేరు పౌడప్పు మహారాజు, చిన్న కొడుకు పేరు గొలుసు రాజు. పల్లకేటి మీద ఎంతమందామో దేవుడా,
మీద
ఇక వాడి మీద బల్లవందామో దేవుడా.
అయ్యో చిన్న గుట్టాల మీద ఓ దేవుడా, చిన్న మందలుండేవారు, నా పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, వాళ్ళకు పేరవల మందరుండేవారా, ఇయ్యవన్నోత్సవ లచ్చలాది ఓ దేవుడా, వాళ్ళ కావుల మందరుండేవారు. దేవస్థ భూలోక నగరం లోపల దేవగిరి పట్టణం అంటే పేరుగల్ల పట్టణమయ్యా. దేవగిరి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాన రాజు తులిశంగల మహారాజు. తులిశంగల మహారాజు అంటే మామూలు వాడిగాను, సత్యవంతుడు, జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు. ఎండకు పోయేటి వాళ్ళను నీడకు పిలిచి అన్నం పెట్టేటి కన్న తల్లి గుణసారి, భర్త సేవ చేసేటి భాగ్యవతి, అత్తమామ సేవ చేసేటి అల్లిరాణి, సద్గుణాలు కలిగిన సక్కదనాలు ఆ తల్లి గుణసుందరదేవి. అమ్మవారు గర్భం లోపల జన్మించుండ్రు ఇద్దరు కుమారులు. ఉత్తమ గృహిణి పతివ్రత శిరోమణి కన్న తల్లి గుణసారి దేవి. ఆ తల్లి గర్భం లోపల ఇంకా సౌండ్ ఎక్కువ వస్తుంది. అమ్మవారు గర్భం లోపల ఇద్దరు కుమారులు జన్మించిండ్రయ్యా. ఆ పిల్లగాళ్ళ పేరు ఇరవై ఒక్క రోజు నాడు పెద్ద కొడుకు పేరేమో పౌడంపు మహారాజు, చిన్న కొడుకు పేరు గొలుసు రాజని ఇద్దరు కొడుకుల పేర్లు పెట్టుకున్నది గుణసారిదేవి. అమ్మవారు గుణసారిదేవి గర్భం లోపల ఇద్దరు కొడుకులు జన్మించక ముందు పన్నెండు సంవత్సరాలు తల్లి గర్భం లోపల సంతాన బలము లేదు. తల్లి గర్భం లోపల సంతాన బలము లేదాట. ఆ తల్లి గుణసారిదేవి గర్భం లోపల పన్నెండు సంవత్సరాలు సంతానం లేక గొడ్డు వీగిన తల్లి భర్త దగ్గర సెలవు తీసుకొని భగవంతుడు పూజలు చేసి ఎక్కరాని కొండలెక్కి దిగరాని కొండలు దిగి తిరుపతి, శ్రీరంగం, రామటంక, అయోధ్య, పండలాపురి, కాశీ, గయా, వేములవాడ యాత్రలు తిరుగుతే లోకాల శంకరుడు వచ్చి అమ్మవారు గర్భాన ఇద్దరు కొడుకులను ఓడిగట్టిండాట. కన్న తల్లి గుణసారి దేవి గర్భం లోపల ఇద్దరు కొడుకులను ఓడిగట్టంగా ఏమన్నాడు దేవుడు? నా బిడ్డ అని గర్భాన రామలక్ష్మణులు వాళ్ళిద్దరు కొడుకులు పుడతారు గాని ఆగో కొడుకులు పుట్టినాక పన్నెండు సంవత్సరాల కొడుకులైనాక నీ భర్తన్నా నువ్వన్నా ఇద్దరిట్లు ఎవరన్నా ఒక్కరు భార్య భర్తల్లల్లా ఎవరన్నా ఒక్కరు మరణం అయ్యేది ఉన్నది అన్నాడు ఆ సంగమయ్యా. నీకిద్దరు కొడుకులు పుట్టినాక నీ భర్తన్న చచ్చిపోతాడు, నువ్వన్న చచ్చిపోతావు అన్నాడు లోకాల సంగమయ్యా. అప్పుడు ఆ కన్న తల్లి గుణసారి పరమాత్మని ప్రాణాల మీద తల్లి తలకాయ పెట్టి ఏమన్నది?
నా తండ్రి పన్నెండు సంవత్సరాలు పిల్లలు లేక కొట్టు వీగిన ఇద్దరు కొడుకులనిద్దనంటున్నావు, నాకు ఇదే మా భాగ్యం అనుకున్నా గాని కొడుకులు పుట్టినాక పన్నెండేళ్ల కొడుకులైనాక బుద్ధి జ్ఞానం వచ్చి పువ్వంటూ వాసే సమయాన నా కొడుకులు పన్నెండేళ్ళైనాక నా భర్త నేనన్నవలవన్న ఒక్కలో మరణమైతవన్నవో నా భర్త మరణాన్ని నేనట్ల కోరుకుందునయ్యో దేవుడా, నా భర్త మరణాన్ని నేనట్ల కోరుకోవాల తండ్రి.